నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం శివతత్వం. మనకు అందించిన వారు భమిడిపాటి గౌరీశంకర్ గారు, వినిపిస్తున్నది మీ విజయ్ భాస్కర్. భాగవతంలో పోతన పరమభక్తితో కరాన త్రిశూలం, ఉరాన ఎముకల పేరు, శిరాన నెలవంక ధరించిన పరమశివుడికి శిరస్సు వంచి నమస్కరించాడు. నిర్గుణ నిరాకార పరబ్రహ్మస్వరూపమైన తనను ఓం నమః శివాయ అని భక్తితో స్మరిస్తే జీవికి ముక్తి మార్గాన్ని ప్రసాదించే భోలాశంకరుడాయన. వేదాలు, శృతి, స్మృతులు, పురాణాలను ప్రప్రథమంగా శివుడే బ్రహ్మకు తెలిపాడని ప్రవచనకారులు చెప్తారు. మహాభారతం శాంతి పర్వంలో అష్టాదశ పురాణాల దశభి కథ్యతే శివ అని పేర్కొంది. శతాధిక గ్రంథకర్త అయిన అప్పయ్య దీక్షితుల వారు అతిచ పశుపతి స్వర్వదేవ ప్రకృష్ట, శివుడే సర్వదేవ ప్రకృష్టుడని నిష్కర్షగా చెప్పారు. శివభక్తి విశేషం ఎటువంటిదనే సందేహమున్న వారు నాలుగు ప్రశ్నలు వేసుకోవాలి. నేనెవరిని? ఎక్కడి నుంచి వచ్చాను? ఇక్కడ నా కర్తవ్యం ఏంటి? శరీర పతనానంతరం నా ప్రయాణం ఎక్కడికి? అన్నింటికీ సమాధానం ఒక్కటే, శివుడు. సర్వం శివాత్మకం. అనేకానేక సమస్యలు మనిషికి ఎదురైనా, ఎన్ని దేవుళ్లను ప్రార్థించినా ముక్తి కొరకు అవిభాజ్యమైన అర్ధనారీశ్వర తత్వాన్ని ఆశ్రయించాల్సిందే. కామదహనుడైన శివుడు పరమ వైరాగ్య సంపన్నుడు, జ్ఞానాశ్రయుడు. సేవలు, భోగాలు, ఆడంబరాలు, వైభోగాలు అనవసరమైనకు. చెంబుడు నీరు, పిడికెడు మారెడు దళాలు, అనంతమైన అచంచలమైన భక్తి విశ్వాసాలు చాలు, మోక్షమిస్తాడు. శివా అంటే పిలిచావా అని ప్రత్యక్షమవుతాడు. ఏనుగు, పాము, సాలీడు వంటి ప్రాణులకే కాదు, గుణనిధి, తిన్నడు వంటి వారికి తన సాన్నిధ్యం కల్పించిన జంగమయ్య. మహావిష్ణువు సైతం తానెత్తిన అన్ని అవతారాలలో లింగార్చన తప్పనిసరిగా నెరవేర్చినట్టు గ్రంథాలలో స్పష్టంగా ఉంది. శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అనే లోకోక్తి తెలిసినది. సంహారకర్త రుద్రుడు, కంటికి కనిపించని కాలస్వరూపుడు. శివుడు లింగరూపాన పూజలందుకోవడానికి కారణమేమిటని ఋషులు సూతుణ్ణి ప్రశ్నించారు. అందుకు ఆయన శివుడొక్కడే పరబ్రహ్మస్వరూపుడు, నిష్కలుడు, నిరాకారుడు, సాకారుడు. కనుకనే రుద్రుడు లింగాకారాన మూర్తి రూపంలో కూడా పూజలందుకుంటున్నాడని సమాధానమిచ్చాడు. పూర్వం బ్రహ్మ విష్ణువులు పరస్పర ఆధిక్యం కోసం కలహించుకోగా వారి మధ్య స్తంభ రూపంలో ప్రత్యక్షమై వారికి గర్వభంగం చేసిన కథనం శివపురాణంలో ఉంది.
శివుడు వివరించిన 5 జగత్కార్యాలున్నాయి. అవి సృష్టి, స్థితి, లయ, తిరోభావం, అనుగ్రహం. పంచభూతాత్మకమైన ప్రకృతికి ఆధారభూమిగా నిలిచి చైతన్య స్వరూపుడుగా శివుడు పై 5 కృత్యాలను నెరవేర్చుతుంటాడు. జ్ఞానసిద్ధి కోసం ఓంకార మంత్రాన్ని జపించమంటారు పండితులు. ఓంకారం ప్రప్రథమంగా శివయ్య ముఖం నుంచే పుట్టింది. పరమశివుడు వాచ్యుడు అంటే ప్రతి ఒక్కరూ కోరుకుని చేరుకోదగిన గమ్యం. అక్కడికి చేర్చే సాధనం అంటే వాచకం, పంచాక్షరీ మంత్రం. ఎక్కడ ఆ మంత్రజపం జరుగుతుందో అక్కడ శివుడుంటాడు. ఈ మంత్రోపాసనతో సర్వసిద్ధులు లభిస్తాయి. తుదికి మోక్ష ప్రాప్తి కలుగుతుంది. అదే శివతత్వం. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.